ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ ఇక్షుచాపధృతే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం మే నెల 29వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ తదియ. ఈరోజు బృహస్పతి వాసరే గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12 గంటల 27 నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత. ఈనాటి శ్రీమద్భగవద్గీత అష్టమోధ్యాయం తర్వాత ఈరోజు నవమోధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగ. 9వ అధ్యాయంలో మనం ఈరోజు 5 శ్లోకములను పాడుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. రాజవిద్య రాజగుహ్య యోగ. శ్రీ భగవాన్ ఉవాచ. ఇదంతు మే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే. కృష్ణుడు చెబుతున్నాడు, ఓ అర్జున, దేనిని తెలుసుకుంటే సంసార సుఖాల దుఃఖాల నుంచి తరిస్తావో ఆ జ్ఞాన విజ్ఞాన సహితమైన రహస్యాన్ని ఉపదేశిస్తాను విను. ఇప్పుడు రెండవ శ్లోకం. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మం సుసుఖం కర్తుమవ్యయం. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రవక్ష్యావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం.
ఇది చాలా రహస్యము, ఉత్తమము, ప్రత్యక్ష ఫలదము, ధర్మయుక్తము, ఇంకా సులభము, శాశ్వతము అయి ఉంది సుమా. ఇప్పుడు మూడవ శ్లోకం. అశ్రద్ధాన పురుషా ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని వర్త్మని. ఓ పరంతప, ఈ ధర్మాన్ని శ్రద్ధగా పాటించని వాళ్ళు నా వద్దకు రాలేక పుడుతూ చస్తూ ఉంటారు. ఇప్పుడు నాలుగవ శ్లోకం. మయా తతమితం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్సాని సర్వభూతాని నచాహం తేష్వస్థితః. అంటే నిరాకారుడనైన నేనే ఈ సృష్టి అంతటా వ్యాపించి ఉన్నాను. ఈ సర్వభూత కోటులు నాయందే ఉన్నాయి, కానీ నేను మాత్రం వాటి యందు లేను. ఈనాటి చివరి శ్లోకం ఐదవ శ్లోకం. నచ మత్సాని భూతాని పశ్య మే యోగమైశ్వర్యం భూతభృన్న చ భూతస్థో మమాత్మా భూతభావన. ఈనాటి చివరి శ్లోకం యొక్క తాత్పర్యం, భూతకోటి నన్నంటి పెట్టుకుని ఉండదు, నా ఈశ్వర శక్తిని గ్రహించు. నా స్వరూపమే ఈ ప్రాణులను సృష్టించి పోషిస్తూ ఉన్నప్పటికీ కూడా వాటిని ఆధారం చేసుకొని ఉండదు. ఈనాటి భగవద్గీత కార్యక్రమం పారాయణం ఇంతటితో సమాప్తం. తిరిగి మరి సోమవారం రోజున మళ్ళీ భగవద్గీత పారాయణంలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. నమస్కారం.